ఉన్నతాధికారుల యొక్క ఉత్తర్వుల మేరకు బందరు టౌన్లో తిరుగుతున్న వాహనదారులందరికీ ముందుగానే హెచ్చరించాము. ఎవరైతే వాతావరణ శబ్దాన్ని అతిక్రమిస్తారో, అంటే ఊకగొట్టాలు లేక సైలెన్సర్స్ శబ్దాన్ని కలిగి ఉన్నటువంటి సైలెన్స్ని ఇప్పుడు రిమూవ్ చేయడం జరిగింది. అలాగే ముందు ముందు కూడా ఇతర పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా అవన్నీ రిమూవ్ చేయడం జరుగుతుంది. అందుకని వాహనదారులకి ఇంకొకసారి హెచ్చరిస్తున్నాము, ఎవరు కూడా సైలెన్సరు ఏదైతే కంపెనీతో వస్తుందో అదే పెట్టాలి తప్ప మీరు కొంతగానే ఏర్పాటు చేసి సైలెన్సర్ యొక్క స్థితిగతులు మార్చొద్దు. Okay, thank.